Hi hello welcome to our channel Vani Garden and Kitchen. ఇదిగోండి, మార్నింగ్ చేస్తున్నాను. మా తోట పరిస్థితి ఈ రీతిగా ఉంది చూసారా. ఎండలోకి పాములు వచ్చేస్తున్నాయండి. అందువలన కొంచెం భయం వేసి సైడ్ కాలం వలన కూడా పాడైపోతున్నాయి మొక్కలు. అందువలన మేడ మీద పెట్టేసాను చాలా మట్టుకి. ఇంకా అలా కొంచెం కొంచెం మేడ మీదకి పెట్టేస్తున్నాను. ఇదిగోండి, పాదు కూడా అయిపోయింది, పూర్తి అయిపోయింది. ఇంకొంచెం కాయలు ఉన్నాయి, కోసేసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి ఈ డమ్ము మీదకి పాములు కూడా ఎక్కిపోతున్నాయండి. దాని మీద భయం వేసి ఇంకా ఇక్కడి నుంచి తీసేస్తున్నాం. సరే, ఎలా ఉన్నాయో తోట అంతా మొత్తం పోయింది. కాయలు ఉన్నాయని అక్కడక్కడ బీరకాయలు ఉన్నాయి, కోసేసుకుందాం. మా తోట పరిస్థితి ఇలా వచ్చింది. ఇప్పుడు తీసుకుందామండి, ఎందుకంటే ఇక్కడ భయం వేస్తుందండి బాగాను, విపరీతంగా పాములు అవి తిరిగేస్తుంది. కోసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇవి వచ్చే కాయగూరలు, బీరకాయలు.